నెలకొకసారైనా కుంకుడుకాయలతో ఇలా చేస్తే వెంట్రుకలు నల్లగా ఒత్తుగా పెరుగుతాయి. ఆడవారికైనా మగవారికైనా జుట్టు ఉంటేనే అందం. పాతకాలం మనుషులకు నల్లగా నిగనిగలాడే ఒత్తైన వెంట్రుకలుండేది. అసలు ఆ రోజుల్లోనైతే జడ వేసుకోవటానికే కనీసం ఒక గంట సేపైనా పట్టేది ఆడవారికి. అప్పట్లో మనకు షాంపూలు లేవు కాబట్టి తప్పనిసరిగా కుంకుడుకాయలనే తలంటుకు వాడేవారు. కానీ ఇప్పుడు షాంపూ లేనిదే స్నానం చేయటం లేదు. అనేక హానికరమైన రసాయనిక పదార్థాలతో ఉండే షాంపూలతో మనకు చాలా ప్రమాదం. అదే కుంకుడుకాయ ప్రకృతి పరంగా లభిస్తుంది కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కుంకుడుకాయలతో నెలలో కనీసం ఒకసారైనా స్నానం చేస్తే జుట్టు ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కుంకుడుకాయలతో కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. కుంకుడుకాయ నురుగుతో తలంటుకుంటే చుండ్రు తగ్గి తల వెంట్రుకలు ఒత్తుగా నల్లగా పెరుగుతాయి. షాంపూ సబ్బుల కన్నా తలంటుకు కుంకుడు నురుగు శ్రేష్టమైనది. కుంకుడుకాయ శిరోజాలను కాపాడటమే కాదు, గర్భనిరోధక సాధకంగానూ ఉపయోగపడుతుంది. తేలు కుట్టిన చోట కుంకుడుకాయ గింజను అరగదీసి రాస్తే నొప్పి తగ్గుతుంది. వారంలో కనీసం 2 సార్లైనా నూనె పెట్టి మర్దనా చేసి ఒక గంట తర్వాత మనకు న్యాచురల్ గా దొరికే కుంకుడుకాయ రసంతో తలస్నానం చేయటం వల్ల Hair Fall సమస్య నుంచి బయటపడవచ్చు. కొద్దిగా కుంకుడుకాయ రసం, కొద్దిగా వెనిగర్ కలిపి దానిలో కొంచెం నీరు పోయాలి. దీన్ని ఒక స్ప్రే బాటిల్లో పోసి భద్రపరుస్తూ ఉండాలి. ఈ ద్రావణంతో కిటికీలు, తలుపులు, గాజు వస్తువులను శుభ్రపరచుకోవచ్చు. ఉసిరికాయ, కుంకుడుకాయ, సీకాయ పొడి మిశ్రమాన్ని నీటిలో నానబెట్టాలి. దీనికి ఉదయాన్నే గోరింటాకు కలిపి మరలా 2-3 గంటల పాటు నానబెట్టాలి. తర్వాత మన జుట్టుకు పట్టించాలి. ఇలా వారానికి 2-3 సార్లు చేస్తే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.